Telugu Desam Party నిరంతరం ప్రజల్లో ఉన్నటువంటి పార్టీ. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అయితే రాష్ట్రంలో వివిధ కారణాలతో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసులను ఉపయోగించి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితిని కానీ, రాష్ట్రంలో 2 సంవత్సరాలు కరోనా ఉధృతగా ఉన్నటువంటి పరిస్థితిని కానీ చూసి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ రోడ్ల మీదకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ వస్తే ఏదైనా కార్యక్రమం చేస్తే పోలీసులను ఉపయోగించి అరెస్టులు చేసి కార్యక్రమాలు జరగకుండా చేసిన సంగతిని ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గుర్తు చేస్తున్నాం. అయితే అదృష్టవశాత్తు కరోనా తగ్గిపోవడం, ఈ 3 సంవత్సరాల్లో ప్రభుత్వం ప్రజలపైన చేసినటువంటి అకృత్యాలు కానీ, ప్రజలపై పడినటువంటి భారం కానీ, ప్రజలు కనీసం బతకడానికి అవకాశం లేనటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో వచ్చిన తరువాత ఒక బాధ్యత గల రాజకీయ పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా మనం ప్రజానీకానికి చైతన్యపరచాలి. ఈ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయాలని ఎప్పటికప్పుడు తెలియచేయాలనే ఉద్దేశంతో పార్టీ ఒక కార్యక్రమాన్ని నిర్ణయించాం. అదే బాదుడు బాదుడు కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా ఈ 3 సంవత్సరాల్లో స్తబ్దతగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చైతన్యవంతులై ప్రతి గ్రామంలో ఇంటింటికి వెళ్ళి 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీ ఇంటికి చేసిన నష్టం, మీ వ్యక్తికి చేసిన నష్టం, మీ గ్రామానికి చేసిన నష్టం స్పష్టంగా చెప్పేసరికి ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చింది. మేము కూడా భయపడ్డాం. ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రజలు ఆదరిస్తారా, అసలు ప్రజలు ఈ ప్రభుత్వానికి భయపడి ముందుకొస్తారని చెప్పి భయపడ్డాం. ప్రభుత్వానికి ఎందుకు భయపడంటే తెలుగుదేశం నాయకులుంటే కేసులు పెడుతున్నారు, వ్యాపారాలుంటే వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు, ఒక సామాన్య పౌరుడు మాట్లాడితే సంక్షేమ పథకాలు ఆపిస్తున్నారు, నువ్వు తెలుగుదేశం వాడితో మాట్లాడినా కనిపించినా నీ పథకాలన్నీ రద్దు చేస్తామని చెప్పి భయపెట్టినటువంటి సందర్భంలో మేము కూడా ఆందోళన చెందాం. అయితే అనూహ్యమైనటువంటి స్పందన, ఊహకు అందనటువంటి స్పందన ప్రజల నుంచి వచ్చేసరికి ఈరోజు వైసీపీకి కుర్చీలు కదిలాయి. అందులో మా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు శాంపుల్గా కొన్ని ప్రాంతాలు తిరుగుదామని, ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాలు, రాయలసీమలో కొన్ని ప్రాంతాలు తిరుగుదామని చెప్పి ఒక ప్రోగ్రాం ఇస్తే ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, పాతవి 3 జిల్లాలు, కొత్తవి 7 జిల్లాలు మా జాతీయ పార్టీ అధ్యక్షులు పర్యటనకు వస్తే నభూతో నా భవిష్యత్, రాష్ట్రం షేక్ అయింది, వైబ్రేషన్ వచ్చింది. నేను ఊహించలేదు. 1982లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి చైతన్య రథం పైన ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎటువంటి స్పందన వచ్చిందో మొన్న మా జాతీయ పార్టీ అధ్యక్షులు ఉత్తరాంధ్రకు వచ్చేటప్పుడు స్పందన రావటమే కాదు, ఇంకొక శుభ పరిణామం ఏంటంటే ఎవరైతే 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు చైతన్య రథం వెనక పరిగెట్టి రాత్రి 12 ఒంటి గంట అయినా సరే చంద్రబాబు రాక గురించి ఎదురు చూశారంటే ప్రజలలో స్పష్టమైనటువంటి మార్పు రావడం, వైసీపీ కుర్చీ కదలడం, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా తెలుగుదేశం వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మన ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది, మనం కూడా ఏదైనా ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి గడప గడపకు వైసీపీ అని చెప్పి ఆర్భాటంగా ప్రచారం చేశారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పర్యటన విజయవంతమైందో, మనం పార్టీ తరపున వెళ్తే ప్రజలు మన దగ్గరికి రారు, చీకొడతారని చెప్పి కనీసం ప్రభుత్వ కార్యక్రమం అని చెప్తే పథకాలు తీసుకున్న వాళ్ళైనా, వాలంటీర్లైనా, అధికారులైనా కొంతమంది వస్తారని చెప్పి గడప గడపకి వైసీపీని గడప గడపకి ప్రభుత్వం అని చెప్పి పేరు మార్చారు. పోనీ గడప గడపకి వైసీపీ ప్రభుత్వం అని పేరు మార్చిన తర్వాత పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మీరు గమనించారు. మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, వైసీపీ నాయకుల్ని ఫిల్టు పట్టుకొని అడుగుతున్నారు. 3 సంవత్సరాలకు మేము గుర్తొచ్చామా? మా సమస్యలు కనీసం వినే నాదుడు లేడు. మాకు ఇన్ని ఇబ్బందులు వచ్చాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, మీరు పట్టించుకోలేదు అని నిలదీసేసరికి అయ్యయ్యో ఈ ప్రోగ్రాం కూడా ఫెయిల్ అయింది, ఇంకా కొద్ది రోజులైతే ప్రజలు తిరగబడతారని చెప్పి ఇప్పుడు కొత్త పల్లకి ఎతికారు. ఈ మధ్యన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 70-80% మంది బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రమాదం, దీన్ని ఎలాగైనా బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలని చెప్పి బలహీన వర్గాల మంత్రులతో ఒక బస్సు యాత్ర చేసి సామాజిక న్యాయం అని చెప్పి పేరు పెట్టారు. బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీకి విడదీయడం ఏ ఒక్కడి తరం కాదు, జగన్మోహన్ రెడ్డి తరం అసలే కాదు. జగన్మోహన్ రెడ్డి తల కిందకి పెట్టి కాలుకు పైకి పెట్టి తపస్సు చేసినా సరే తెలుగుదేశం పార్టీని బలహీన వర్గాలను విడదీయడం ఎవరి యొక్క తరం కాదని చెప్పుకోరుతున్నాను. ఎందుకు ఆ మాట అంటున్నానంటే తెలుగుదేశం పార్టీయే బలహీన వర్గం, బలహీన వర్గమే తెలుగుదేశం పార్టీ.
ఈరోజు బస్సు యాత్ర చేస్తున్నారు, మీకు సిగ్గుందా? మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ మంత్రులందరూ ఆలోచించండి. మీ కులంలో ఉన్నటువంటి ఒక్క ఎస్సీ విద్యార్థికైనా 10-15 లక్షలు ఖర్చు పెట్టి విదేశాల్లో చదివించడానికి ఒక్కరికైనా నువ్వు ఏమైనా కార్యక్రమం చేసావా? ఎస్సీ కార్పొరేషన్ ఉంది, ఎస్టీ కార్పొరేషన్ ఉంది, కొన్ని లక్షల మందికి రుణాలు ఇచ్చి స్వయం ఉపాధి ఇచ్చాం. మీరు ఒక్కరికైనా ఒక పైసా ఇచ్చి ఎక్కడైనా స్వయం ఉపాధి ఇచ్చారా? పేద ఎస్సీ కుటుంబంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే డబ్బులు ఇచ్చాం, ఒక్కరికైనా మీరు డబ్బులు ఇచ్చారా? లేకపోతే ఒక ఎస్సీ వీధికి రోడ్డు వేశారా? లేకపోతే ఒక ప్రాజెక్టు కట్టి ఒక ఎస్సీలకి భూమికి నీరు ఇచ్చారా? ఏం చేశారని మీరు వెళ్తారా? ప్రశ్నిస్తున్నాను నేను, మీరు చెప్పండి ముందు. బీసీ మంత్రులు మా బొత్స సత్యబాబు, ధర్మాన ప్రసాద్ ప్రసంగాలు చేసి నేను అడుగుతున్నాను, మీరు మంత్రులుగా 3 సంవత్సరాలు ఉన్నారు. ధర్మాన ప్రసాద్ నిన్న మొన్న వచ్చాడు. ఈ 3 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల మీద పడిన జరిగిన దాడులు, బీసీల మీద అన్యాయంగా పెట్టినటువంటి కేసులు, బీసీలు ఎవరైనా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే అన్యాయంగా రాత్రి తీసుకెళ్లి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి హింసించినటువంటి కష్టాలు మీకు ఎప్పుడు కనిపించలేదా? మీరేం చెప్తారు వెళ్ళి? రేపు వచ్చి ఎవడైనా బీసీ వాడు 3 సంవత్సరాలు అయింది మాకు ఒక్క లోన్ ఇవ్వలేదంటే నువ్వేం చెప్తావు? ఇన్ని కులాలు ఉన్నాయి, చేతి వృత్తుల మీద బతుకుతున్నారు, ఒక్కరికైనా సరే ఒక లోన్ ఇచ్చావా? పేద బీసీ పిల్లలు చదువుకోవడానికి విదేశీ విద్య ఇచ్చావా? ఏమిచ్చావు? కనీసం పేదవాడు తినడానికి 5 రూపాయలతో అన్నా క్యాంటీన్ పెడితే అది కూడా ఎత్తేసావు. బలహీన వర్గాలు బతికేవాళ్ళు. కాబట్టి ఈ గడప గడపకి ప్రభుత్వం వ్యతిరేకత వచ్చింది. కనీసం బతులో వెళ్ళి చంద్రబాబు నాయుడు జనానికి ధీటుగా ఏవో సభలు తెచ్చిపెట్టి కౌంటర్ చేయాలని చెప్పి ఒక కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని కూడా ప్రజలు తిరస్కరిస్తారు. సీన్ లేకపోతే నీకెందుకు ఆతృత? తెలుగుదేశం పార్టీకి సీన్ లేదు, మొత్తం నేను అన్నీ ఇచ్చేసాను పథకాలు, మీటలు నొక్కుతున్నాను. నువ్వు మీటలు నొక్కితే తెలుగుదేశం పార్టీకి సీన్ లేకపోతే నీకెందుకు ఈ ఆతృత? నిమిషం నిమిషంకి ఎందుకు ప్రోగ్రామ్స్ పెట్టడం? సింగిల్గా రావాలంటే సింగిల్గా వస్తాం. తెలుగుదేశం పార్టీ కొత్త కాదు, రాజకీయ పార్టీ ఇది. మేము మా డ్యూటీ మేము చేస్తున్నాం. మాట్లాడితే పొత్తు లేకుండా వస్తారా? ఏం పొత్తులు కొత్త ఈ దేశంలో, రాష్ట్రంలో? జాతీయ రాజకీయాల్లో పొత్తులు పెట్టుకొని కేంద్రంలో ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేదా? అవన్నీ ఎందుకు? నీ కన్న తండ్రి జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను, నీ కన్న తండ్రి జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి తాబేదారులందరికీ అడుగుతున్నాను, మీరు రాజశేఖర రెడ్డి నాయకత్వంలో పనిచేశారు. ఈరోజు బొత్స సత్యబాబు అంటారు, ధర్మాన ప్రసాద్ అంటారు, మీరందరూ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు కదా. మీరు మంత్రులు అయ్యారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి పొత్తు పెట్టుకొని, టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని ఆ రోజు అధికారంలోకి రావడం వల్లే కదా మీరు మంత్రులు అయ్యారు. ఈరోజు ప్రగల్భాలు పలుకుతున్నారా? సింగిల్గా వస్తుంది. మాకు పొత్తుల విషయం కానీ ఎన్నికలు కానీ ఈ ప్రభుత్వానికి ఎప్పుడూ కొత్త కాదు. మా డ్యూటీ మేము చేస్తాం, పరిస్థితులు బట్టి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తాం. ప్రజలారా, బస్సు యాత్ర కూడా మీరు మీ డ్యూటీ మీరు చేయాలి ప్రజలు, లేకపోతే ఈ ప్రభుత్వానికి చలనం లేదు. ఈరోజు ప్రజలు ఎలాగైతే నిలదీస్తున్నారు, తప్పేం లేదు కదా, ఉన్నది ఉన్నట్టుగా నిలదీస్తున్నారు. రేపు బస్సు యాత్రలో కూడా నిలదీస్తారు. బస్సు యాత్రలో కూడా వీళ్ళకి అవమానాలు చాలా ఎక్కువ జరుగుతాయి. చివరికి మిగిలింది వీళ్ళకి విమానయాత్ర. వైసీపీ నాయకులకి గడప గడపకి వైసీపీ యాత్ర అయిపోయింది, గడప గడపకి వైసీపీ ప్రభుత్వం యాత్ర అయిపోయింది, ఇప్పుడు గడప గడపకి బస్సు యాత్ర అయిపోతుంది. చివరికి వీళ్ళు మిగిలిన యాత్ర విమానయాత్ర. రేపు విమానాల్లో యాత్రలు చేస్తారు ప్రజలకు కనబడకుండా, అదే వీళ్ళకి మిగులుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.